సిపిఐ వందేళ్ల ప్రస్థానంలో అడుగుతున్న సందర్భంగా జరుగుతున్నటువంటి బహిరంగ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి యాదిరెడ్డి గారు, వేదికపైనటువంటి సిపిఐ జాతీయ కౌన్సిల్ సభ్యులు, సీనియర్ నాయకులు పల్లా వెంకటరెడ్డి గారు, మాజీ సభ్యులు, అలాగే వెనుక ఓం మునుముందుకే పోతాం, అడుగు పెట్టినామంటే వెనుదిరిగేది లేదు, వర్షం వచ్చినా ఎంతటి ఇబ్బందులు వచ్చినా వెనుదిరిగమని ముందుకొచ్చినటువంటి సోదరి మనులకు, సోదరులకు నా వైపు నుంచి హృదయమైనటువంటి విప్లవాభివందనాలు తెలియపరుస్తా ఉన్నాను. కమ్యూనిస్టు పార్టీ పిలుపంటే, కమ్యూనిస్టు పార్టీ నిర్ణయం అంటే తూచా తప్పకుండా అమలు పరుస్తాం, సైనికుల్లాగా ముందుకు సాగుతామని మరి నారీమణులు, సోదరీమణులు, సోదరులందరూ కూడా కదం దొక్కుతూ వచ్చారు. ఈరోజు వాస్తవికంగా భారతదేశంలో పంతొమ్మిది ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో సిపిఐ స్థాపించబడింది. అంటే ఈ రోజుతో తొంభై తొమ్మిది ఏళ్ళు ముగిసి వంద సంవత్సరాలు అడుగు పెడతా ఉన్నాం. వందేళ్ల సిపిఐ గర్వంగా చెప్పదలుచుకున్నాను. వందేళ్ల కమ్యూనిస్టు పార్టీ లేదా వందేళ్ల ఏదైనా ఒక పార్టీ ఉందా, ఓ సిద్ధాంత పునాదుల మీద పెట్టుకున్న పార్టీ ఉందా? కొంతమంది అనొచ్చు కాంగ్రెస్ పార్టీ అని. మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీని పంతొమ్మిది నలభై ఎనిమిదిలోనే ఆయన రద్దు చేసినట్టు ప్రకటించాడు. కాంగ్రెస్ అనేది ఒక సంస్థ, అది స్వాతంత్ర సమర పోరాటంలో పాల్గొన్నటువంటి ఒక సంస్థ. సరే, ఇప్పుడు వాళ్ళ పార్టీ కొనసాగించుకుంటా ఉన్నారు, అది వేరు. ఏదైనప్పటికీ ఒక మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద ప్రపంచంలో ఒక చుక్కాని నావలాగా ఒక వీరోచిత విప్లవాలకు నిలయమై భరతగడ్డ మీద భారతదేశంలో అలుపెరగని పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నూరేళ్ల నిండుకోవడం అనేది అందులో సభ్యులుగా ఉన్నటువంటి మనకు, సానుభూతులు మన ఉన్న మన నాయకులుగా ఉన్నటువంటి మనకు, శ్రేణులుగా మనకు ఇది మన గర్వ కారణం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. మన కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకు స్థాపించబడింది, ఎవరి కొరకు స్థాపించబడింది? అట్టడుగు వర్గాల ప్రజల బతుకులలో వెలుగు నింపేందుకు, ఆకలి మంటల పోరాటం, అర్ధనాళాల పోరాటం, ఆవేదనల పోరాటం, శ్రమకు తగ్గ ఫలితం రావాలని, కష్టానికి తగ్గ ఫలితం రావాలనే ఒక నినాదాలతో ఈ పార్టీ స్థాపించబడింది.
మార్క్స్ జర్మనీలో సిద్ధాంతం రాస్తే, లెనిన్ గారు రష్యాలో ఆచరిస్తే, మరి రష్యాలో పంతొమ్మిది వందల పదిహేనులోనే తొలి కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏర్పడితే అప్పుడు అందరూ ఏంది కమ్యూనిస్ట్ పార్టీ అనుకున్నారు. కానీ ఆ కమ్యూనిస్ట్ పార్టీ సమసమాజ లక్ష్యంగా అందరికీ భూమి కావాలి, అందరికీ బతుకుదెరువు కావాలా, అంతరాలేని సమాజం, సమసమాజం, దోపిడీ రహిత సమాజం, వర్గ రహిత సమాజం, ఆ సమాజమే మానవ కళ్యాణానికి మహోత్సవాన్ని ప్రసాదిస్తుంది. అందుకనే మానవ కళ్యాణమే కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన సిద్ధాంతం, మానవ మనుగడే కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం అని చెప్పేసి కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అంటే ఒక మహత్తరమైన సిద్ధాంతం ఈ దేశంలో స్థాపించబడ్డ నాడు ఈ దేశానికి స్వాతంత్రం లేదు.